కాలం నాడు దేవతల సంగతి మరి ఎట్లున్నది? అలనాటి దేవాన దేవతల రాజాకరాజుల కష్ట సుఖాలు ఈ కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయి. పూర్వకాలం నాడు అమ్మవారి ఎల్లమ్మ పుట్టల పుట్టింది, భూలోక సుందరి గంగల దొరికింది గాంభీరరాలైనా అమ్మవారి ఎల్లమ్మ గురుడు. పుట్టంగ పుట్టడు మంత్రాలు పెరగంగ లక్షవంతురాలు పుత్రుడు నిర్వంగ భూతాల నల్లని వైరాస రేణుక ఎల్లమ్మ. అలనాడు ఒకవేళ కనుకనేమి అమ్మవారు రేణుక ఎల్లమ్మ జమదగ్నిముని రాజు సత్యాన ఐదు మంది పిల్లలు కన్నది. అందులో నలుగురు కుమారులు, ఒక్క అడవిలోనికి జన్మనిచ్చింది. పెద్దవాడు నల్ల నల్లని వాడు, నామాల గల్లవాడు, శంకు చక్రాలు భుజ కిరీటాలు పక్కల మచ్చ ప్రాణాలకు తోడు రామ పరశురామ. ఉత్తరం రాయల వృద్ధించ పుట్టిండు, దక్షిణం రాయల దండించ పుట్టిండు, క్షత్రియ వంశాన్ని చెడదీయ పుట్టిండు. చండాపచండు ప్రపంచ ధీరుడు భార్గవి పరశురాముడైనా. అలనాడు ఒకవేళ కన్న తల్లి తండ్రి పేరు చెప్పమని ఒకవేళ తగని బాధలు పెట్టిండు రామ పరశురాముడు. రాముణ్ణి ఒకవేళ పల్లవంతుల జాడల్లో తోలిచ్చింది అమ్మవారి ఎల్లమ్మ. అలనాడు ఎల్లమ్మ గంగల ఒడ్డుకొచ్చింది. గంగదేవితోని సెలవు తీసుకొని జోగురాలు వేషం కట్టుకున్నది అమ్మవారు రేణుకా ఎల్లమ్మ దేవి. జోగురాలు వేషం మీద శాలి చక్రాపురి పట్నం ఏర వచ్చింది అమ్మవారు రేణుకా ఎల్లమ్మ. శాలి చక్రాపురి పట్నం లోపల అమ్మవారు రేణుకా ఎల్లమ్మ తల్లి వాడవాడ తిరుగుతుంది, గేరి గేరి తిరుగుతుంది. కాపుల వాడ, కరణాల వాడ, కోమట్ల వాడ, బ్రాహ్మణుల వాడ, పద్మశాలీల వాడ తిరుగుతున్నది. ఎక్కడ వెళ్ళిపోయినా గాని అమ్మవారి ఎల్లమ్మకు ఒకవేళ పరశురాముని పేరు చెప్తే గోగు పాదం అంత జాగలిస్తలేరు, జోగులు పెడతలేరు రేణుకా ఎల్లమ్మకైనా. ఎక్కడ వెళ్ళిపోయినా జాగలు దొరకయమ్మో రామా. ఎక్కడ తిరిగినా ఒకవేళ జాగలు దొరకకపోయేసరికి అమ్మవారి ఎల్లమ్మ చిన్నగా మెల్లగా అలనాడు కనుక దేవి వీడికి దగ్గర అటువంటి కనుక విశాల చక్రాపురి పట్నం లోపల కులానా కుమ్మరుల్ల వాడకమ్మ ఎల్లమ్మ, కుమ్మరి వాళ్ళ వాడకమ్మ ఎల్లమ్మ. ఫోను అయ్యా తల్లి ఫోన్ పడ్డ కిరణ తల్లి ఏరా వచ్చినాది రామరాము.
ఫోన్ ఫోన్ వచ్చినది రామ రామ.
కులాన కుమ్మరి వాళ్ళ వాడ ఏర వచ్చినాది.
రాఘవ రామ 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 రామ
రామ రామ అన్నరావు నాయన్న రామ ఓ రామ.
రామ నాయన రామ రామ.
అన్న ఒకవేళ కుమ్మరి మహాదేవా అని ఒకవేళ అచ్చుకూత పెట్టి పేపొక్కలు లేపినప్పుడైనా
ఆ రామ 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 రామ.
అమ్మా ఎవరమ్మా ఒకవేళ కనుకనేమి నువ్వు అటువంటి కుమ్మరుల్లో వాడకొచ్చినావు, నీవు కారణం ఏమిటన్నప్పుడు
ఆ
అన్నలార ఒకవేళ కనుక సత్యాన బొట్టు గురి ఏమన్నా చెప్పి చెప్పి అటువంటి చేయించి నాకు ఏమన్నది అన్నప్పుడు నాడు ఒకవేళ కనుక సత్యాన బొట్టు గురి ఏ ఇచ్చి అటువంటి కనుకనేమి ఎల్లమ్మ చేతి లోపల పెట్టినప్పుడు ఆ కుమ్మరి వాళ్లకు దీవనార్తి పెట్టింది అమ్మవారు రేణుక ఎల్లమ్మ. కుమ్మరి వాళ్ళకు దీవనార్తి పెట్టినప్పుడు నేను ఎక్కడ వెళ్ళిపోవాలి, ఇంకా అటువంటి నేను ఎవరి వాడికి వెళ్ళిపోవాలని చెప్పి అలనాడు రేణుక ఎల్లమ్మ అటువంటి అడవి లోపల అటువంటి అద్దాల పడవి లోపల వైశాఖవనం ఉంది. వైశాఖవనం వెళ్ళిపోతా గౌన్ల వాళ్ళ భక్తి భావగణ గుణగణాలు పరీక్షిస్తానని చెప్పి నిజ రూపాన వెళ్ళిపోతున్నా చేసే పూజ బంధు పెట్టరు, ఒకవేళ పట్టిన పాదం వదిలిపెట్టరు అని చెప్పి అలనాడు రేణుక ఎల్లమ్మ గంపడిగలు గుంపడి కారిగలెంబడి పెట్టుకొని వైశాఖ వనము దారి పట్టనే అమ్మవారు ఎల్లమ్మ దేవి.
ఇప్పుడేం బెట్ట
రామ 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 రాఘవ రామ రామ
ఎక్కరాని కొండాలు ఎక్కినా దిగరాని కొండాలు దిగినా
రామ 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 రాఘవ రామ రామ.
వైశాఖవనం ఏర వస్తా ఉంది ఎల్లమ్మ.
రామ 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 రాఘవ రామ రామ
మాండవల మర్రి కిందికి అమ్మవారు ఎల్లమ్మ దేవి.
రామ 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 రాఘవ రామ రామ.
మాండవల మర్రి కింద ఏర వస్తా ఉంది రేణుక.
రామ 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 రాఘవ రామ రామ.
మాండవల మర్రి కింద ఏర వచ్చింది ఎల్లమ్మ. అన్నలారా ఒకవేళ ఉన్న వాళ్ళారా ఒకవేళ కడుపు కన్నం లేక ఏడు పొద్దులైతుంది ఏడు మాపులైతుంది. పొన్నుకాయ బొట్టు గురి నాకు సూర్యవయ్యం అంటది ఎల్లమ్మ, సూర్యవయ్యం అంటది ఎల్లమ్మ. కడుపు కన్నం లేదు రామరాము.
లేదు రామ రామ.
ఏడు పొద్దులైతే ఉన్నాయి అవుతున్నాయమ్మా,
ఏడు పొద్దులైతే ఉన్నాయి అవుతున్నాయమ్మా,
ఏడు మాపులైతే ఉన్నాయి రామరాము.
ఏడు మాపులైతే ఉన్నాయి రామ రామ.
అన్నలార గౌన్ల వాళ్ళు గౌన్ల వాళ్ళు మీరు
అన్నలార గమల వాళ్ళు గమల వాళ్ళు మీరు.
అమ్మ ఒకవేళ వత్తగంటే మా దగ్గర సూర్య లేదు తల్లి, ఎడమ చేత రుక్కమనంగా పైసలు ఇస్తే కుడి చేత సూర్య వంపుతామంటున్నారు.
ఆ
అన్నలారా ఒళ్ళంత వల కొట్టినా నా దగ్గర వత్తలేదు, పై అంత వల కొట్టినా నా దగ్గర పేరుకొక్క పైస లేదు.
ఆ
మీరు కనుక ఆ గడియలకెళ్ళి ఈ గడియలు కొయ్యంగా, ఈ గడియలకెళ్ళి ఆ గడియలు కొయ్యంగా ఒలికిపోయినంత విలువ కాదు.
ఆ
మీరు ఏమంటదమ్మా రామా, గిరాకి లేక మా బాధ మాకుండా నీకు ఉత్తగా కళ్ళు పోతు అని చెప్పి అలనాడు గౌన్ల వాళ్ళైనా ఎల్లమ్మ దేవతండగాన లేక గౌన్ల వాళ్ళైనా మెడల మీద తీనుకోల కర్ర పెట్టి వైశాఖం ఎల్లగొట్టబట్టి రామ రామ ఎల్లగొట్టబట్టి రామ రామ వైశాఖం రౌతలకి ఎల్లగొట్టబట్టి రే.
రామ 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 రామ.
ఓరి ఎంత పని చేస్తురు కదరా. ఇలా ఒకవేళ నన్ను దేవతండగా లేదు దెబ్బల పాలు చేస్తురి, ఒకవేళ గురుడంటగా లేక గుప్ప దెబ్బల పాలు చేస్తురి. వైశాఖవనం పడబడి బాగా మంది ఏదో వచ్చి కారు నెలల పుట్ట మీద కూర్చొని అమ్మవారి ఎల్లమ్మ అలా అలనాడు ఒకవేళ కనుక లేవి సత్యాన తాడి చెట్లు వంగమంటే వంగేవంట లేవమంటే లేచేదంట. అలనాడు ఒకవేళ రాతి బాండవలు ఉండేదంట. అటువంటి కళ్ళు ఈ కలియుగం లోపల కళ్ళు అంటున్నారు దేవతల కాలం లోపల సూర పాండవేశ్వరం అనే వాళ్ళు. అలనాడు ఒకవేళ దేవతల కాలం నాడు కళ్ళు చూడబోతే మల్లె పూల వాసన వచ్చేదాట. రేపటి నుంచి వంగమంటే వంగొద్దు, లేవమంటే లేవద్దు, రాతి బాండవలు పోవాలి, మట్టి బాండవలు కావాలి, కళ్ళంత కుళ్ళు కావాలి, కళ్ళంత కుళ్ళు కావాలి, మర్చిపోయిన ఎగవారాలి, ఒకవేళ గోల పేరు ఎగవారాలి. వంగమన్న చెట్టు వంగొద్దు, లేవమన్న చెట్టు లేవద్దు అని చెప్పి అలనాడు అమ్మవారు ఎల్లమ్మ అష్ట కంకణాలు చేత మక్క లోపల పుట్టిన మైసల్ల బండారు తీసి వైశాఖ వనం మీద కొట్టినది ఎల్లమ్మ, వనం మీద కొట్టినది ఎల్లమ్మ, వైశాఖ వనం మీద కొట్టినది.
రామ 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 రామ.
మళ్ళా తెల్లారి ఒకవేళ శివాన శివభక్తులు కౌండిన్య మహర్షి వరాన పుట్టిన వాళ్ళు గౌండ్ల వాళ్ళైనా శివుని పూజలు చేసుకున్నారు. మూడేళ్ల విభూతి ముద్ర ధరించుకొని, ఐదేళ్ల విభూతి అందంగా ధరించుకొని వైశాఖవనం వచ్చినారా. వైశాఖవనం వచ్చేవాడికల్లా రెడగబ్బు పిడగబ్బు వాసనే వస్తున్నదా. అరే తమ్ముడా, నిన్న మొన్న మనం వైశాఖవనం వచ్చే వరకు మల్లెపూల వాసన వచ్చేది,
అన్నా
అవునవును,
ఇవాళ వనమంతా రెడగబ్బు పడగబ్బు వాసన వస్తుంది. అరే
అవునేమే. తూర్పు వనంలో తుమ్మియ పలుకులు, పడవడంలో బల్లియల పలుకులు, రడగబ్బు వాసన, పెడగబ్బు వాసన, నీసు వాసన, గదురు వాసన వస్తుంది అన్న.
ఆ అయితే కానీ అరే ఏమైందిరా నిన్న మొన్న మరి రాతి బాండవాలు ఉండేది, మట్టి బాండవాలు కట్టినా ఎవరో పోయిను.
తమ్మి అన్న. అవునేమే, గౌడన్న మన లక్ష్మణ మట్టి బాడలు కట్టినట్టుండు. అవునా? అరే మట్టి బాండలు కట్టి నిజంగా నేనేందుకు కడితేనే, నేనేం కట్టలే నేనేం కట్టలే, మొత్తం మట్టి బాండలు అయినా రాతి బాండలు ఉండే మొత్తం
నా పుట్ట మీద పోతే ఒంగు అని ఏమో వంగుతలే ప్రియాలు.
వంగుతలేదు. నా సాకలు వచ్చి వంగు, నా తాడు కూడా వంగుతలేదేమే.
నిన్న మొన్న వంగమంటే వంగేది లేవు, మంటలేసేది రాతి పాండవలు ఉండేది, అలమట్టి పాండవలైనవి. కళ్ళంత కుల్లయింది, మర్చిపోయాను గోలపోయాను ఎగవారింది. వనమంతా రడగబ్బ పెడగబ్బ వాసన వస్తున్నాయే. మన వైశాఖ వరానికి కూడా చేతబడి చేసినట్టు ఉన్నదిరా. ఎరుక చెప్పి ఎరుకల మన అడగాలి, కొలుపు చెప్పి శివసత్యనన్ను అడగాలని చెప్పి గౌన్ల వాళ్ళు మనసు లోపల అనుకుంటుండగా ఏ ఎరుకలమ్మ దగ్గరికి పోతే ఏ వాకు చెప్పును, ఇంకా ఏ శివసత్తి దగ్గరికి పోతే గద్దెక్త సుతులు ఎక్కువ అన్నట్టు ఏ మాట చెప్పును. ఎంతైనా లెక్క రాసినోనికే గుర్తుంటుంది, తనం దాసినోనికే ఎరుకుంటదమ్మా. నేనే స్వయాన్ని ఎరకలేశం కట్టుకొని గౌన్ల వాళ్ళకి ఎరక చెప్తానన్నది. తన చేతి తీసింది తన ఎత్తు లోపల పెట్టుకొని భాగ్నమండి ఎరకలి సాని వేషాము తల్లి కట్టినది, ఎరకలి సాని వేషాము తల్లి కట్టినది, ఎరకలి సాని వేషం కట్టుకొని తల పుట్టి రంగ తీసుకొని తాటి కమ్మల పుట్టి తనకు తగినట్టు తీసుకొని పుట్టి లోపల కావెళ్ళి పెట్టుకొని అద్దానా పడి మీద రమన్న రామ గౌన్ల వాళ్ళ కడ్డాము తల్లి వస్తదమ్మా. ఎరుకు ఎవ్వ ఎరక ఎరకరగదురా బుర్రన్న తిరగ ముందు తీపి చెప్పుతున్నా, దిగక ముందు లోతు చెప్పుతున్నా. ఆరు నెలల ఆగంతము నేను చెప్తాను, ఆరు నెలల ఆగంతం చెప్పుతున్నా, మూడు నెలల ముచ్చట చెప్తున్నా, కడి గండం కర్మకు ఆచారం చెప్పుతున్నా, బాయిగడ్డ మీద నిలవాడి బాయి లోపల రౌతేసి ఎన్ని యోజనాలు నీళ్లు నేను లెక్కి చెప్తున్నా. ఆడిదాని గర్భమందు ఆడపిండమైంది మగ పిండమైంది ఏర్పాటు చేసి చెప్తా కదరా బొర్రన్న. గౌన్ల వాళ్ళ కళ్ళ చూసి దేవుడు అమ్మ మొక్కడానికి పోతే దేవుడు అడ్డమొచ్చినట్టు వస్తుంది తల్లి నీవు. అమ్మ ఎరకలు సాని ఒకవేళ మా కడుపులో పొలంలో చిచ్చు తెలపమన్నప్పుడైనా ఆ దేవంతాలకు అలికినాది భూదేవంత గద్దెలు వేసినాది గద్దె మీద బుట్టి పెట్టి సోది పెరిగే చేత పట్టుకొని అన్నలారా నేను చెప్పే మాట నిజమైతే నిజమనుండి, లేకపోతే అబద్ధమనుండిరా. ఆ దేవి భూదేవి దండమన్నాది దండమన్నాది, ఆ దేవి భూదేవి దండమన్నాది దండమన్నాది, సూర్యుడు చంద్రుడు దండమన్నాది దండమన్నాది, చుక్కలకు తెప్పలకు దండమన్నాది దండమన్నాది.
కలగాదు నా మాట కొల్లపురి తోడు కొల్లపురి తోడు. కడుపుల సిత్తు తెలుపమంటావా తెలుపమంటావా?
తెలుపమంటావా తెలుపమంటావా?
ఓరి అన్నలారా, ఒకవేళ కనుకనే మట్టు మంగళవారం పుట్టు బుధవారం రోజున ఒక ఆడి విల్లమ్మాయి పొన్నకాయతో బొడ్డు గురికి తీసుకొని మీ వైశాఖవనం వచ్చింది కదా. ఈ పొన్నకాయంత బొడ్డు గురి నిండా సూర్యవయం అంటే అమ్మ ఒకవేళ ఉత్తగడ్డ మా దగ్గర సూర్య లేదని పీడ మెడల మీద కట్టెపెట్టి వైశాఖవనం వెళ్ళగొట్టినారే రామ. ఆమె మంది ఎవరు కాదు, మీ ఏడు మూడు తరాల కూరట్లు చేపెట్టిన కుదురాడి విల్ల రేణుక ఎల్లమ్మ మైమలున్నాయ్యా, రేణుక ఎల్లమ్మ మైమాలున్నాయి.
రేణుకా ఎల్లమ్మ మహిమలున్నాయి.
మంది మైమలు కాదు రేణుక ఎల్లమ్మ మైమలున్నాయి.
రామ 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 రామ.
అమ్మవారు ఒకవేళ అష్టకంకరాల చేత సట్టించి శాపం పెట్టింది. రేపటి నుంచి వంగిన చెట్టు లేవలేదు, లేవని చెట్టు వంగలేదు. అన్నలారా, ఒకవేళ కనుక మీకు ముదముతోని మూడు బేడీలు పడేది ఉన్నది, కాలుకు గుత్తి మోకు ముస్తాదు. మీరు రోజుకు మూడు సార్లు తాడు ఎక్కాలి, తాడు దిగాలి అన్నలారా. మీకు సూర్యకారం నాడు సూచించిన కత్తులు ఉండాలి, చంద్రకారం నాడేమో చేయించిన కత్తులు ఉండాలి. కళ్ళమ్మి కట్టాలి కనుక సిరివేడలు, మడ్డమ్మి కట్టాల మాణిక్యాల మేడలు. పాళ్ళ తాళ్ళల్ల తాడు పండుతాడంటే మీ కన్న తల్లి లెక్కరా అన్నలారా. మొర్రి ముంతడి కళ్ళుంటే మేము ఒక్కళ్ళ మట్టుకు అన్నం అన్నలారు అన్నలారా. తలపాకలేని తాడెక్కరాదు రా నాయన్నా. మీరు ఒకవేళ అటువంటి కళ్ళు తాగడానికి అత్త సాడు కోడలి పిల్ల వస్తుంది, తండ్రి సాటి కొడుకు వస్తాడు. ఎవరి మాట ఎవరికి చెప్పరాదు, ఎవరిని వాళ్ళని మార్గంగా కూర్చుండబెట్టాలి. రోజుకు మీ భార్యలు మూడు సార్లు ఉండమయ్యాలు, మూడు సార్లు ముత్తైతనం రావాలి. మీరు ఉల్లిగడ్డ తినేది లేదు. మీ ఇంటి లోపల ఒకవేళ కోడి పుంజి చనిపోయినట్టు ఉంటే మూడు రోజులు సృష్టి పట్టాలి. ముందు భవిష్యత్తు లోపల కాటమయ్య పండుగ వేసి కాటమయ్య గుళ్ళ పక్క పండి వనం మైసమ్మ గుళ్ళు కట్టి, వనం మైసమ్మ గుళ్ళ పక్క పండి వైశాఖవనం లోపల పండుతాల ఎల్లమ్మ గుళ్ళు కట్టి ఏడు రోజుల పండుగలు ఎత్తి మీరు కొనుక్కోవాలి. రామ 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 పండుతాల ఎల్లమ్మ గుళ్ళు కట్టి ఏడు రోజుల పండుగలు ఎత్తి కొలవాలి రా. అలనాడు ఎల్లమ్మ తల్లి దీవెనార్తి పెట్టడానికి నాడు.